ఎట్లుండే తెలంగాణ ఏం చేస్తున్నదో అర్థం కావట్లేదు. ఇక పరారీలో ఉన్న కంపెనీకి మూసీ కన్సల్టెన్సీ సర్వీసులు 166 కోట్లు విడుదల చేస్తూ జీవో. ఆ కంపెనీపై పాకిస్తాన్లో కేసు ఉన్నది, ఎలా ఎంపిక చేస్తారంటూ బీఆర్ఎస్ ప్రశ్నల వర్షం. ఇక చూడాలి. ఎఫ్ఐఏ డిక్లేర్స్ అనే ఒక కంపెనీ ఉన్నది, ఒకసారి నేను చెప్తా, అది ఎఫ్ఐఆర్ కాపీ. సుందరీకరణ పనులకు సంబంధించిన కన్సల్టెన్సీ సర్వీసుల కోసం 166 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ అందించేందుకు ఏంటి అంటే సింగపూర్కు చెందిన Meinhardt Cushman and Co Wakefield India private limited RIOS design స్టూడియోను ఏర్పడ్డాయి. వీటికి సంబంధించి మనోళ్ళు 166 కోట్లను విడుదల చేశారు. ఈ కన్సల్టెన్సీ సంస్థలకు సంబంధించి ఆల్రెడీ ఈ కంపెనీ సింగపూర్కు సంబంధించిన కంపెనీ. ఈ సింగపూర్కు సంబంధించిన కంపెనీ పూర్తి స్థాయిలో కూడా 166 కోట్లకు సంబంధించి ఏంది అంటే ఇది పరారీలో ఉంది. పాకిస్తాన్లో దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఉన్నది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే ఇది పాకిస్తాన్లో కేసు నమోదై ఉన్న ఈ కంపెనీకి మన తెలంగాణ ప్రభుత్వం 166 కోట్లతోని ఏంది అంటే జీవో పైసలను విడుదల చేసింది. అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించండి, లేకపోతే ఎట్లుంటుంది ఏం కథ అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఇక దాంతో పాటుగా ఇక గురు శిష్యులు ఇద్దరు ఢిల్లీలో కూకున్నారు. వచ్చిండు గురువు శిష్యు ఒకే వేదిక మీద. ఇంగో చంద్రన్న రేవంత్ అన్న ఢిల్లీలో గురు శిష్యులు ఒకే వేదిక మీదకు చంద్రబాబు రేవంత్. నక్సలిజంపై కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో మీటింగ్ అనంతరం ప్రత్యేకంగా భేటీ కానున్న ఇరువురు సీఎంలు గతంలో రాష్ట్ర విభజన అంశాలపై తొలిసారి భేటీ అంటూ కూడా చూడొచ్చు. వీళ్ళిద్దరు దేనికోసం భేటీ అవుతారు? ఇగో రేవంత్ నేను చెప్పేది మా హెరిటేజ్ సంస్థ విస్తరించాలి. ఆ పాలము అదేంది ఆ ముల్కనూరు డైరీ, ఆ డైరీ ఈ డైరీ అన్నీ క్లోజ్ చేయి, వాటికి చక్కగా పైసలు ఇయ్యకు అని చెప్పొచ్చు. మనోడు అదే చేస్తా అని అనొచ్చు. ఇంతకు మించి అయితే ఉండదు వీళ్ళ భేటీతోని. నిజంగా తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం తెలంగాణ ప్రజల కోసం అంటే నేను ఆవగింజంత అయినా కూడా నమ్మ. ఎందుకు నమ్మను అంటే నిజంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి వీళ్ళకి సంబంధించి ఒక చిన్న ఎపిసోడ్ను చూపెడతా వినండి. ఎందుకు అంటే మనోడు ఎంత ఎంత వీళ్ళు ఎంత ఘోరంగా ఉంటారంటే తెలంగాణ ప్రాంత బిడ్డ ప్రజలందరికీ కూడా తెలవాలి కాబట్టి నేను చెప్తున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళకి సంబంధించి ఎపిసోడ్లో పూర్తి స్థాయిలో కూడా మీరే చూడాలి. ఇగో నిన్న ఏది ఇగో ఏపీ దొంగ దెబ్బతీసి రహస్యంగా రాయలసీమకు ఎత్తిపోతల పథకం ఏంది పనులు చేపడతా అంటే దాదాపుగా 100 అడుగుల లోతు 150 అడుగుల వెడల్పుతోని 18 కిలోమీటర్లతోని 3826 కోట్ల ఖర్చుతోని ఈ కాలువ చేస్తూ ఉంటే కనీసం దీని గురించి వీళ్ళు మాట్లాడిల్లా? revanth reddy మాట్లాడిందా? మన తెలంగాణ రాష్ట్రం పాలమూరు మళ్ళా ఆయన సొంత జిల్లా మొత్తం ఎడారిగా మారబోతున్నది, దాని గురించి ఏమన్నా మాట్లాడిందా? కనీసం దాని గురించి ఒక మాట కూడా మాట్లాడలే. మళ్ళీ వీళ్ళిద్దరు భేటీ అయ్యి ఈ రాష్ట్రానికి లాభం చేస్తారంటే నేను నమ్మాలే. ఎవని పూల చెవులు పెడతారా నాయన? వీళ్ళ భేటీతో ఏమొరుతుందో తెలంగాణ రాష్ట్రానికి ఏం ఒరిగేది ఉండదు. మీరు చూడుర్రి, నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా.
ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళ హక్కులతోని ఏందంటే ఒరిగేది ఏమీ లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతో పాటు ఇక హరీష్ రావు, కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీలో ఇద్దరు నేతల గురించి ఇలా చర్చిస్తాను. ఏది సిద్దిపేట ఎమ్మెల్యే.